లెమన్ వాటర్, నిమ్మకాయ నీళ్లను తాగుతున్నారా? అయితే ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాల్సిందే. అధిక బరువు తగ్గడం ఎంత కష్టంగా ఉంటుందో అందరికీ తెలిసిందే. బరువు పెరగటమే సులభమే, కానీ తగ్గించుకోవడమే కష్టం. ఒక కిలో బరువు పెరిగేందుకు మూడు రోజులు చాలు, కానీ తగ్గేందుకు పది రోజులు శ్రమించాలని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. అధిక బరువు తగ్గటం ఎంత కష్టంగా ఉంటుందో అందరికీ తెలిసిందే. బరువు పెరగటం సులభమే, కానీ తగ్గించుకోవటమే కష్టం. ఒక కిలో బరువు పెరిగేందుకు మూడు రోజులు చాలు, కానీ తగ్గేందుకు పది రోజులు శ్రమించాలని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. బరువును తగ్గించుకునేందుకు చాలామంది అనేక రకాల పద్ధ పద్ధతులను పాటిస్తుంటారు. జిమ్లో వ్యాయామం చేయడంతో పాటు డైట్ విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుంటారు. ముఖ్యంగా బరువును తగ్గించుకునేందుకు పలు ప్రత్యేక పానీయాలను కూడా సేవిస్తుంటారు. అలాంటి పానీయాల్లో నిమ్మకాయ నీళ్లు కూడా ఒకటి. చాలామంది ఉదయం పరగడుపునే ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కాస్త నిమ్మరసం, తేనె కలిపి తాగుతుంటారు. దీనివల్ల శరీర మెటబాలిజం పెరిగి కొవ్వు కరుగుతుంది, అధిక బరువు తగ్గుతారు. అలాగే ఇతర ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతాయి. కానీ నిమ్మకాయ నీళ్ళను తాగాలని అనుకుంటున్న వారు పలు సూచనలు పాటించాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఉప్పు, చక్కెర వద్దు. నిమ్మకాయ నీళ్ళల్లో చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి. నిమ్మకాయ నీళ్ళను రోజు తాగడం వల్ల సులభం. సింపుల్గా నీళ్లను కాస్త వేడి చేసి అందులో నిమ్మరసము, తేనె కలిపి తాగేయడమే. ఈ నీళ్ల వల్ల కేవలం ఆరు క్యాలరీలు మాత్రమే లభిస్తాయి. అందుకనే బరువును తగ్గించడం కోసం ఈ నీళ్లు ఎంతగానో పనిచేస్తాయి. అయితే కొందరు ఈ నీటిలో తేనెకు బదులుగా చక్కెర కలిపి తాగుతుంటారు. బరువు తగ్గాలని చూస్తున్న వారు ఎట్టి పరిస్థితుల్లోనూ నిమ్మకాయ నీళ్ళలో చక్కెర కలపకూడదు. అలా కలిపి తాగితే ఆ నీళ్లను తీసుకుని కూడా ప్రయోజనం ఉండదు. బరువు తగ్గాలనుకునే మీ కోరిక నెరవేరదు. ఇక కొందరు ఈ నీళ్ళల్లో ఉప్పు కలిపి తాగుతారు. ఉప్పును కూడా కలపకూడదు. ఎండ వల్ల మీ శరీరం డీహైడ్రేషన్ బారిన పడే పడితేనే అలాంటి సందర్భంలోనే నిమ్మకాయ నీళ్ళల్లో ఉప్పు, చక్కెర కలిపి తాగాలి. అంతేగాని బరువు తగ్గడం కోసం ఉపయోగించే నిమ్మకాయ నీళ్ళలో ఉప్పు, చక్కెర కలపకూడదు. అదే పనిగా తాగకూడదు. ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయని చెప్పి కొందరు అదే పనిగా ఈ నీళ్లను తాగుతుంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నీళ్లను సేవించకూడదు. రోజుకి ఒకటి లేదా రెండు సార్లు తాగాలని మాత్రమే నియమం నియమం పెట్టుకోవాలి. అన్నేసార్లు తాగాలి, లేదంటే శరీరంపై నెగిటివ్ ప్రభావం పడుతుంది. నిమ్మకాయ నీళ్లను తయారు చేసేందుకు ఉపయోగించే నీళ్లు చాలా శుభ్రంగా ఉండాలి. అవి ఫిల్టర్ అయిన నీళ్ళు అయి ఉండాలి. బయట నుంచి కొందరు ఇరవై లీటర్ల క్యాన్లను తెచ్చుకొని ఆ నీళ్లను ఉపయోగిస్తారు. ఆ నీళ్లు మంచివే, కానీ ఆ నీళ్ళల్లో అయినా సరే ఫిల్టర్ చేయాల్సి ఉంటుంది. లేదంటే నీళ్లతో నిమ్మకాయ రసం రసాయన చర్య జరుపుతుంది. అప్పుడు నీళ్లు మారిపోతాయి.
ఇలాంటి నీళ్లను తాగినా ప్రయోజనం ఉండదు. గ్యాస్ ట్రబుల్ ఉంటే నిమ్మకాయ ఆరోగ్యానికి ఉపయోగపడుతుందని చెప్పి కొందరు నేరుగా నిమ్మరసాన్ని సేవిస్తుంటారు. ఇలా చేయడం హానికరం. ఎందుకంటే నిమ్మకాయ రసంలో ఆమ్ల గుణాలు ఉంటాయి. ఇవి దంతాలకు నేరుగా తాకితే దంతాలపై ఉండే ఎనామిల్ పొర కరిగిపోతుంది. దీంతో దంతాలు బలహీనంగా మారతాయి, పెళుసుగా మారి విరిగిపోతాయి, దంతక్షయం ఏర్పడే ప్రమాదం ఉంటుంది. కనుక నిమ్మరసాన్ని ఎల్లప్పుడూ నీళ్లలో కలిపి మాత్రమే తాగాలి. గ్యాస్ ట్రబుల్ సమస్య ఉన్నవాళ్ళు ఈ నీళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ పరగడుపున సేవించకూడదు. ఈ నీళ్లను తాగాలనుకుంటే ఉదయం అల్పాహారం చేసిన తర్వాత నలభై నిమిషాలు ఆగి ఆ తర్వాత త్రాగవచ్చు. ఆహారం తినడానికి ముందు లేదా తిన్న వెంటనే కూడా ఈ నీళ్లను సేవించకూడదు. లేదంటే మనం తిన్న ఆహారంలో ఉండే పోషకాలను శరీరం సరిగ్గా శోషి శోషించుకోలేదు. ఇలా నిమ్మకాయ నీళ్లను తాగే సమయంలో పలు సూచనలను పాటించాల్సి ఉంటుంది. దీంతో ఈ నీళ్లతో ప్రయోజనాలను పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.